మెలటోనిన్ అనే హార్మోను స్రవించే గ్రంథి ఏది? ఆన్సర్ పీనియల్ గ్రంథి. జీర్ణాశయ గోడల నుండి స్రవించబడే గ్రేలిన్ అనే హార్మోన్ విధి ఏమిటి? ఆన్సర్ ఆకలిని పెంచటం. మన శరీరంలో జీవలయలు, జీవగడియారాన్ని నియంత్రించే హార్మోన్ ఏది? Answer melatonin. గర్భాశయంలో పిండ ప్రతిష్టాపనకు ఉపయోగపడే హార్మోన్ ఏది? ఆన్సర్ ప్రోజెస్టెరాన్. అత్యవసర గ్రంథిలహ అని ఏ గ్రంథికి పేరు ఏమిటి? ఆన్సర్ అడ్రినల్ గ్రంథి. కుషింగ్ సిండ్రోమ్ వ్యాధిని కలిగించే హార్మోన్ ఏది? Answer cortisol. Neuro హార్మోన్లను సేవించే మెదడులోని భాగం ఏది? Answer hypothalamus. ఏ గ్రంథి పిల్లల్లో పెద్దదిగా మరియు క్రియావంతంగా ఉంటుంది? ఆన్సర్ థైమస్ గ్రంథి. థైరాక్సిన్ లోపం వల్ల పిల్లల్లో కలిగే వ్యాధి ఏమిటి? ఆన్సర్ క్రిటినిజం. శిశు జననం తర్వాత తల్లిపాలలో ఉత్పత్తికి తోడ్పడే హార్మోన్ ఏది? Answer prolactin.